Hi, back to Maguva's collections అండి. ముందుగా అయితే అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టారు కాబట్టి వారు ఏమనుకుంటే అది జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా ఈ చిన్ని ఆన్లైన్ బిజినెస్ని కూడా మీరు ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మంచి ఇయర్ రింగ్స్ కలెక్షన్ పెట్టామండి. ఇయర్ రింగ్స్ అయితే మంచి ప్రీమియం క్వాలిటీతో అలాగే గోల్డ్ పాలిష్తో వచ్చాయండి. పాలిషింగ్ కూడా చూడడానికి అచ్చం గోల్డ్ లాగే ఉంటుంది. మీరు వీడియోలో చూసినట్లయితే జుమ్కీస్ అయినా సరే, హ్యాంగింగ్ ఇయర్ రింగ్స్ అయినా సరే సేమ్ చూడడానికి గోల్డ్ కమ్మల్లాగే అనిపిస్తాయి. సో అన్నీ కూడా స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ అండి. సో మీరు ఎలా అయినా కంఫర్టబుల్గా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఏదైనా డిజైన్ నచ్చినట్లయితే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. సెవెన్ టు ఎయిట్ వర్కింగ్ డేస్లో ఆర్డర్ అనేది డెలివరీ అయిపోతుంది. అలాగే మీకు మా కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. మీకు ఏదైనా కలెక్షన్ కావాలన్నా కూడా మాకు కమెంట్ చేయండి, మేము ఆ కలెక్షన్ ట్రై చేస్తాము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.